ఈరోజు Vedhaan Media, అవని మీడియా ఒక కవర్ చేయడానికి వచ్చింది. ఎస్, ఎంతో మంది బ్రతుకున్న నాళ్ళు ఆదర్శంగా నిలబడే వారిని చూశాం, కానీ పోతూ కూడా అందరికీ ఆదర్శంగా నిలబడ్డాడు. ఈరోజు మనిషి మన మధ్యలో లేడు, మనిషి పోయాడు, కానీ తన గుండె ఇంకా కొట్టుకుంటుంది. తాను ఒక 19 సంవత్సరాల యువకుడికి ప్రాణం పోశాడు.
మనిషికి వస్తుందేమో కానీ మనం చేసే మంచికి కాదని చెప్పి శ్రీకాంత్ ద్వారా అది తెలుస్తా ఉంది.
మా అన్నయ్యను ఒక 10 మందిలో చూసుకోవాలని చెప్పేసి ఆర్గాన్ డొనేషన్కి మా ఫ్యామిలీ ఒప్పుకుంది. నిన్న నిమ్స్లో హార్ట్ డొనేట్ ట్రాన్స్ప్లాంట్ కూడా అయిపోయింది. అండ్ యశోదకి కిడ్నీస్ వెళ్ళిపోయాయి. అండ్ కిమ్స్లోనే ఇంకో కిడ్నీ కూడా ఇంకొకరికి ట్రాన్స్ప్లాంట్ చేయడానికి రెడీగా ఉంది.
క్రోషియా, స్పెయిన్, USA వంటి దేశాల్లో 26 నుండి 36% వరకు ప్రజలు ఆర్గాన్స్ డొనేట్ చేయడానికి ముందుకొస్తా ఉంటే మన భారతదేశంలో మాత్రం కేవలం 0.8% ప్రజలు మాత్రమే ముందుకు రావడం చాలా బాధాకరమైనటువంటి విషయం.
తన శరీరాన్ని మాత్రమే కాదు, తన మనసును కూడా దానం చేశాడు. ఆగిపోయిన తన ప్రాణంతో కూడా ఇంకొకరి ప్రాణం నిలబెట్టాడు.
అన్నా శ్రీకాంత్, నువ్వు యాడున్నావో తెలియదు కానీ నీ ఈరోజు నా గుండెను కదిలించింది. నీ ఎంతో మందికి నిదర్శనంగా నిలబడింది. ఇదే Vedhaan Media ప్రేక్షకుల ముందు నేను ప్రమాణం చేసి చెప్తున్నా, నేను పోయిన తర్వాత నా అవయవాలను కూడా దానం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. నా బాడీని కూడా పూడ్చొద్దు, కాల్చొద్దు, Osmania medical and research analysis కి నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా.
హలో.
హలో, చెప్పు బేటా.
అమ్మ, నేను బ్రెయిన్ డెడ్ అయిపోతే నా అవయవాలను అన్నిటిని కూడా దానం చేయడానికి నేను ఇక్కడ ప్లెడ్జ్ తీసుకుంటున్నాను.
ఉమ్,
దీనికి నీ సహకారం ఉండాలి.
ఉమ్. ఓకే బేటా, మనం పోయి నలుగురిని బతికించడం అనేది చాలా మంచి పని. నీ నిర్ణయమే నా నిర్ణయం.
Thank you mummy, thank you so much mummy. Bye.
8 సంవత్సరాల క్రితం నా పెళ్లి వేదికలో నేను, నా భార్య మరణానంతరం ఇద్దరి కళ్ళను ఎల్వి ప్రసాద్ I institute కి, మా ఇద్దరి అవయవాలను మోహన్ ఫౌండేషన్ కి రాసివ్వడం జరిగింది. మా బాడీస్ కూడా పూడ్చొద్దు అనేటువంటి ఉద్దేశంతో Osmania medical and research analysis కి రాసివ్వడం జరిగింది.
ఓ నవయువ జంట అందరికీ ఆదర్శంగా నిలిచింది. పెళ్లి వేడుకలోనే తమ అవయవ దానం చేశారు.
అన్న అవనీషు, వదిన నీలిమకు మల్లోపారి తీన్మారోళ్ళ దండాలు.
Vedhaan Media ప్రేక్షకులకి ఒక్కళ్ళు అవయవాల దానంతో కనీసం 8 మందికి కొత్త జీవితాన్ని ప్రసాదించచ్చండి.
నేను చేస్తున్నాను, మీరు చేయాలని కోరుకుంటున్నాను. జై హింద్.
విషయానికి వస్తే దసరా తెల్లారి సంగారెడ్డి దగ్గర టూ వీలర్ పైన శ్రీకాంత్ గారు వెళ్తుండగా ఇంకో టూ వీలర్ తనను వెనక నుండి వచ్చి ఢీ కొట్టడం జరిగింది. మరి శ్రీకాంత్ కి హెల్మెట్ లేదా అంటే ఉంది, అయినా కూడా ఆ చిన్న యాక్సిడెంట్ లో తన నెత్తికి కొంచెం బలంగా తాకడంతో హాస్పిటల్ కి వెళ్ళగానే తను కోమా స్థితిలో ఉన్నట్టుగా వైద్యులు తెలిపారు. 12 రోజులు తను కోమాలోనే ఉన్నట్టుగా వైద్యులు చెప్తా ఉన్నారు. 12 రోజుల తర్వాత తనకి బ్రెయిన్ అయినట్టుగా వైద్యులు ఫైనల్ గా నిర్ధారించారు.
13th రోజు నైట్ 11:20కి ఫార్మల్ గా డిక్లేర్ అయింది he's brain.
Okay.
Organ donation అనే ఒక ఆప్షన్ ఉంది అని, అదే విధంగా ఈ organ donation వల్ల ఇంకొక నలుగురికి జీవితం పునర్జీవనం ఇవ్వబడుతుంది అని చెప్పేసి వాళ్ళకి కొంచెం గైడ్ చేయడం జరిగింది.
మా అన్నయ్యను ఇంకా ఒక 10 మందిలో చూసుకోవాలని చెప్పేసి మేమేం డిసైడ్ అయ్యామంటే organ donation చేస్తే అట్లీస్ట్ మా అన్నయ్య ఇంకో ఒక 6 మెంబర్స్ 7 మెంబర్స్లో కనబడతాడు అని చెప్పేసి మేము ఆర్గాన్ డొనేషన్కి మా ఫ్యామిలీ ఒప్పుకుంది.
హైదరాబాద్ బర్కత్పురలోని వీరశైవ విద్యావర్ధక హాస్టల్ ద్వారా శ్రీకాంత్ మా అందరికీ చాలా సుపరిచితమైనటువంటి వ్యక్తి. తాను ముందు నుండి కూడా చాలా మృదు స్వభావి, స్నేహశీలి, మా అందరికీ చాలా అత్యంత ఆప్తుడు. ఈరోజు వీరశైవ విద్యావర్ధక బోర్డర్స్ అండ్ ఎక్స్ బోర్డర్స్ అందరం కూడా శ్రీకాంత్ లేడనేటువంటి విషయాన్ని జీర్ణించుకోవడం చాలా కష్టంగా ఉంది.
చాలా బాధ తర్వాత, చాలా స్ట్రగుల్ తర్వాత మద్నూరోళ్ళ శ్రీకాంత్ వాళ్ళ ఫ్యామిలీ అత్యంత ధైర్యమైన ఒక డెసిషన్ తీసుకుంది. దాంట్లో ముఖ్యమైన డెసిషన్ తీసుకోవడానికి కారణం ఆయన భార్య సారిక. చాలా ధైర్యంగా ఆ కుటుంబానికి ముందుండి నడిపించింది. organ donation లో భాగంగా తన హార్ట్ తీసుకెళ్తున్నప్పుడు ఆమె దుఃఖాన్ని నేను ఇక్కడ వర్ణించలేనండి. సుమారుగా 6 గంటల ప్రాంతంలో ఇతని organ donation ఏదైతే సంస్థకి జరిగిందో, పేషెంట్ నిమ్స్ లో ఉన్నాడు. అతనికి ఉన్న ఎమర్జెన్సీ కండిషన్ వల్ల నిమ్స్ నుంచి డాక్టర్స్ వచ్చి కిమ్స్ లో శ్రీకాంత్ యొక్క హార్ట్ ని ఎగ్జామిన్ చేసి ఆ హార్ట్ ఎవరైతే రెసిపియంట్ ఉన్నారో అతనికి ఇది పనిచేస్తుందని తెలుసుకున్నాక 6 గంటలకి ఇక్కడ సర్జరీ చేశారు. దాన్ని గ్రీన్ వే ఛానల్లో కిమ్స్ హాస్పిటల్ నుంచి నిమ్స్ హాస్పిటల్ కి ట్రాఫిక్ పోలీసుల సహకారంతో అత్యంత వేగంగా అక్కడ తీసుకెళ్లి సర్జరీ చేశారని, అక్కడ కూడా సర్జరీ చాలా సక్సెస్ అయిందని, ఆ ఒక గుండె ఇప్పటికి కూడా కొట్టుకుంటుందండి.
Great great great.
super.
Srikanth కన్న తల్లిదండ్రులకు, తోడబుట్టినోళ్లకు, స్నేహితులకు తాను ఇంకొక నలుగురిని బ్రతికించి అని గుండెని రాయి చేసుకొని నిర్ణయం తీసుకున్న తన భార్యకు శతకోటి వందనాలు.
సుమారు 1,00,000 మంది లివర్కి సంబంధించిన వ్యాధితో అంటే కేవలం 1000 మందికి మాత్రమే ట్రాన్స్ప్లాంటేషన్స్ జరుగుతా ఉన్నాయి. సుమారు 2 లక్షల మంది కిడ్నీకి సంబంధించిన వ్యాధితో బాధపడతా ఉంటే కేవలం 20,000 మందికి మాత్రమే ట్రాన్స్ప్లాంటేషన్స్ జరుగుతా ఉన్నాయి. లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం ఎదురు చూసే వారి సంఖ్య 20,000కు చేరుకోగా హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం ఎదురు చూసే వారి సంఖ్య 50,000కు చేరుకుంది. ఇక ఐ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం ఎదురు చూసే వారి సంఖ్య అక్షరాల 10 లక్షలంటే నిజంగా నమ్మశక్యం కాని విషయం.
శ్రీకాంత్ నుంచి 2 కిడ్నీలు, ఒక లివర్, ప్యాంక్రియాట్రిస్ అని లివర్ కి అడ్జస్టెడ్ గా ఉన్న ఇంకొక ఆర్గాన్, మొత్తం 4 organs plus heart, 5 organs Srikanth నుంచి వేరు చేయబడ్డాయి. అప్పటికి శ్రీకాంత్ బ్రెయిన్ మాత్రమే ఈ ఆర్గాన్స్ అన్ని పనిచేస్తున్నాయి. నా కోరిక అండ్ శ్రీకాంత్ చిరకాల కోరిక ఏంటనంటే తాను అందరికీ సమాజ సేవలో భాగంగానే ఉండాలని అనుకున్నాడు. మేము కూడా అతని తరపున, అతని ఫ్యామిలీ తరపున అందరికీ ఎడ్యుకేట్ అయ్యి ఆర్గాన్ డొనేషన్ కి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి.
తను చనిపోయినా కూడా తన గుండె ఇంకా కొట్టుకుంటుంది.
అవును.
ఒక జీవితానికి ఇంకో కొత్త జీవితాన్ని ఇచ్చింది ఒకరికి.
అవును. He is just 19 years old guy.
ఇప్పుడు ఎవరైతే కొత్త తన హార్ట్ ట్రాన్స్ప్లాంట్ అయిందో, మీ ఇప్పుడు మీ అన్న ఎంత ఏజ్ ఉంటారన్న?
అవును. అవును. 33 ఇయర్స్.
తను ఏం వర్క్ చేస్తుంటారన్న?
కిమ్స్లోనే హెడ్ ఆఫ్ the nurse.
8 సంవత్సరాల క్రితం నా పెళ్లి వేదికలో నేను, నా భార్య ఇద్దరం కూడా అదే పెళ్లి వేదిక పైనుండే మా ఇద్దరం ఇద్దరి కళ్ళను ఎల్వి ప్రసాద్ I ఇన్స్టిట్యూట్కి రాసివ్వడం జరిగింది. మా ఇద్దరి అవయవాలను మోహన్ ఫౌండేషన్కి రాసివ్వడం జరిగింది. మరి మా బాడీస్ కూడా పూడ్చొద్దు అనేటువంటి ఉద్దేశంతో ఉస్మానియా మెడికల్ అండ్ రీసెర్చ్ అనాలిసిస్కి రాసివ్వడం జరిగింది. కూడా బ్రతకొచ్చు అన్నటువంటి విషయాన్ని ఈరోజు శ్రీకాంత్ నిజం చేయడం జరిగింది.
అన్నా శ్రీకాంత్, నువ్వు యాడున్నావో తెలియదు కానీ నీ ఈరోజు నా గుండెను కదిలించింది. నీ ఎంతో మందికి నిదర్శనంగా నిలబడింది. ఇదే Vedhaan Media ప్రేక్షకుల ముందు నేను ప్రమాణం చేసి చెప్తున్నా, నేను తర్వాత నా అవయవాలను కూడా దానం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. నా బాడీని కూడా నేను పోయిన తర్వాత పూడ్చొద్దు కాదు, నా బాడీని కూడా ఉస్మానియా మెడికల్ అండ్ రీసెర్చ్ అనాలిసిస్కి నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. మనము పోయిన తర్వాత కూడా మన వల్ల ఇంకో నలుగురు బ్రతుకుతున్నారంటే దానికి మించింది ఇంకేం కావాలి?
హలో అమ్మ, నేను బ్రెయిన్ డెడ్ అయిపోతే నా అవయవాలను అన్నిటిని కూడా దానం చేయడానికి నేను ఇక్కడ ప్లెడ్జ్ తీసుకుంటున్నాను.
హలో చెప్పు బేటా. ఉమ్,
దీనికి నీ సహకారం ఉండాలి.
ఉమ్. ఓకే బేటా, మనం పోయి నలుగురిని బతికించడం అనేది చాలా మంచి పని. నీ నిర్ణయమే నా నిర్ణయం.
Thank you mummy, thank you so much mummy. Bye.
నా పేరు లలిత రఘురామ్ అండి. నేను మోహన్ ఫౌండేషన్కి కంట్రీ హెడ్గా పనిచేస్తున్నాను. మట్టి పాలు కాకుండా బూడిద పాలు కాకుండా అవయవాలు దానం చేయమని ప్రచారం చేసే సంస్థ. గత 28 సంవత్సరాలుగా ఈ పని చేస్తున్నాము. నిన్న మీరు శ్రీకాంత్ అవయవాలను దానం చేసిన ఆ ప్రక్రియని మీరు కళ్ళారా చూశారు. Vedhaan Media ప్రేక్షకులకి తెలియపరిచేది ఏంటి అంటే, సవినయంగా మేము మీకు తెలియపరుస్తున్నాము, ఇది చాలా మంచి కాజ్ అండి. ఒక్కళ్ళు అవయవాల దానంతో కనీసం 8 మందికి కొత్త జీవితాన్ని ప్రసాదించచ్చండి. మన 2 కళ్ళు, 2 కిడ్నీస్, ఒక లంగ్స్, 2 లంగ్స్ అనుకుందాము, ఒక లివర్ ని కూడా స్ప్లిట్ చేసి ఇద్దరికి వాడచ్చు. మన కిడ్నీస్ వాడచ్చు, మన చర్మాన్ని దానం చేయొచ్చు, మన గుండె కవాటాల్ని దానం చేయొచ్చు, మన చేతులని దానం చేయొచ్చండి. మన hand transplant is also possible. So ఇన్ని చేయొచ్చండి మనము. ఇన్ని చేయడానికి ఏమైనా కాస్ట్ ఉంటుందా అని కూడా చాలా మంది అడుగుతూ ఉంటారు. ఏమీ కాస్ట్ లేదండి, జీరో కాస్ట్. మీ ఒక ఎస్, ఆ YES అనేది ఎంతో మందికి మీరు కొత్త జీవితాన్ని ప్రసాదించగలిగేవారు. ఆ YES అనేది ఎంతో మంది తలరాతని మీరు మార్చగలరండి. వెబ్సైట్ www.mohanfoundation.org, ఇందులో ఆన్లైన్ వెళ్ళి కూడా ప్లెడ్జ్ చేయొచ్చు. మరిన్ని వివరాలు కావాలంటే మా 1800 నంబర్ని కూడా మీరు సంప్రదించవచ్చు. ఎన్నో మంచి పనులలో మీరు పాల్గొనొచ్చు. అందరికీ కొత్త జీవితాన్ని ప్రసాదించగలిగే ఈ సదవకాశాన్ని మీరు జారవిడ్చుకోకండి.
Thank you so much ma'am. మీరు మాట్లాడిన ప్రతి పదం గుండెని కదిలించింది. నిజంగా తర్వాత మన వాళ్ళు ఇంకొక నలుగురు బ్రతకగలుగుతున్నారంటే దానికన్నా పెద్ద మహాకార్యం ఇంకొకటి లేదని భావిస్తున్నాను.
Absolutely.
అదొకటే కారణానికి నేను ఇనిషియేటివ్గా తీసుకొని నేను దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాను. నాతో పాటు నా ప్రేక్షకులు ఎంతో మంది ముందుకొచ్చి అవయవాలు దానం చేయడానికి సిద్ధపడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much ma'am.
Thank you. Thank you so so much.
So finally ఒక చిన్న విషయం నన్ను ఎంత ఇన్స్పైర్ చేసిందంటే, ఈరోజు Vedhaan Media ప్రేక్షకుల ముందు మా అమ్మగారికి కాల్ చేసి నా అవయవాలు దానం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పడము, పాజిటివ్గా స్వీకరించి దాన్ని అంగీకరించడం నిజంగా చాలా అద్భుతమైన విషయం. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం, చూస్తున్న మీరు కూడా 10లో ఒక్కరు ఇన్స్పైర్ అయినా కూడా నిజంగా నేను చేసిన ఈ కార్యం సంపూర్ణంగా సార్థకమవుతుందనే ఒక ఆలోచన. Thank you all.
సుమారు ప్రతి సంవత్సరం సకాలంలో అవయవాలు అందక 5 లక్షల మంది మరణిస్తా ఉన్నారంటే నిజంగా నమ్మశక్యం కాని విషయం. ఇలాంటి పరిస్థితుల్లో శ్రీకాంత్ బ్రెయిన్ తర్వాత తన భార్య కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, శ్రీకాంత్ అవయవాలను మరొకరికి దానం చేయాలని చెప్పి నిర్ధారించుకోవడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం. శ్రీకాంత్ కుటుంబ సభ్యులకు మరియు వారి భార్యకు శతకోటి వందనాలు.
నేను చేస్తున్నాను, మీరు చేయాలని కోరుకుంటున్నాను. జై హింద్. శ్రీకాంత్ అన్న పూర్తిగా తీసుకొని మీరు తర్వాత మీ అవయవాలను దానం చేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. దానికోసమే ఈరోజు అవని మీడియా, Vedhaan Media ఇక్కడ వరకొచ్చి ఆ విషయాన్నంతా కూడా మీ ముందు పెట్టడానికి ప్రయత్నిస్తుంది. అండ్ అదే విధంగా అన్న, మీ పెళ్లి వేదిక పైనే మీరు అవయవాలను దానం చేయడము, మీ బాడీస్ ని కూడా డొనేట్ చేయడం అనేది నిజంగా స్ఫూర్తిదాయకం.
జై హింద్.
జై హింద్. శ్రీకాంత్ గారి ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను.
డబల్.